Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మా ఇంటి దగ్గర ఒక చిన్న పాండ్ ఉందండి. అక్కడికి ఈవినింగ్ టైం మేము వెళ్ళాము. అక్కడ తీసుకున్న వీడియోస్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ సన్ రైజ్ పడి ఆ నీళ్లు ఎంత అందంగా మెరుస్తున్నాయో. మా హస్బెండ్కి నేచర్ ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం అండి. ఆయన చక్కగా ఇలా వీడియోస్ తీస్తూ ఉంటారు. మీలో ఎంతమందికి నేచర్ ఫోటోగ్రఫీ అంటే ఇష్టం? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక టేస్టీ టేస్టీ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తున్నారు కదా, నోరూరించే kalakand అయితే మీకు కనబడుతుంది. అయితే ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేశానో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసే ముందుగా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ టేస్టీ టేస్టీ kalakand ప్రిపేర్ చేయడానికి నేను తీసుకున్న పదార్థాలు చూపిస్తున్నానండి. ముందుగా మిల్క్ పౌడర్ తీసుకున్నాను. ఇది ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. తర్వాత దీనిలో సగం పంచదార తీసుకున్నాను. ఇది మేము వాడేది బ్రౌన్ షుగర్ అండి. ఇది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత గార్నిష్ కోసం బాదం పప్పుని ఇలా సన్నగా పలుకులుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ నిమ్మరసం తీసుకొని దానికి మరొక స్పూన్ వాటర్ కలిపి తీసుకున్నాను. యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు సువాసన కోసం. మా ఇంట్లో అయితే యాలకుల పొడి వాడమండి. మీకు ఇష్టమైతే యాలకుల పొడిని కూడా మంచి ఫ్లేవర్ కోసం వాడుకోవచ్చు. ఇప్పుడు కావాల్సిన పదార్థాలని చూసేసాం కదా, తయారైన విధానంలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ప్యాన్లో ఈ మిల్క్ పౌడర్ని వేస్తున్నాను. ఇది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇది రెండో గ్లాస్ వాటరు. వాటర్ మనం చూసుకుంటూ వేయాలి. మూడో గ్లాస్ వాటర్ కూడా ఇందులో వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని మిల్క్ పౌడరు ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు నాలుగో గ్లాస్ వాటర్ కూడా వేస్తున్నాను. ఈ మిల్క్ పౌడరు కరిగే వరకు ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. వాటరు ఒక్కసారే పోయడం వల్ల ఇది ఉండలుగా కడుతుంది. అందుకని నేను మొదట ఒక గ్లాసు, తర్వాత రెండో గ్లాసు తర్వాత మూడు నాలుగు ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇది ఉండలు లేకుండా చక్కగా తయారైంది. ఇదంతా బాగా ఉడికి దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇది అడుగు మాడకుండా ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే తొందరగా అడుగు మాడిపోతుంది. చూస్తున్నారా, ఈ మిల్క్ పౌడర్ అనేది కలిసిపోయింది. ఇది ఇప్పుడు పాలలాగా తయారైంది. ఇది ఇప్పుడు పొంగుతుందండి. పొంగకుండా ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ దీన్ని ఉడికించుకోవాలి దగ్గర పడే వరకు. మనం కలపడం ఎప్పుడైతే ఆపేస్తామో ఇది డెఫినెట్గా పొంగుతుంది. అందుకని స్టవ్ దగ్గరే ఉండి చేసుకోవాలండి ఈ రెసిపీ. ఇది దగ్గర పట్టడానికి కొంచెం టైం పడుతుంది, ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల సేపు. కాకపోతే మనకు టేస్టీ టేస్టీ స్వీట్ రావాలంటే కొంచెం ఓపిక అవసరం. అందుకని దగ్గరుండి దీన్ని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారా, ఇది బాయిల్ అవుతుంది. ఇది దగ్గర పడాలి. ఈ kalakandని ప్రిపేర్ చేయటానికి ఇలా వెడల్పు పాత్రనే తీసుకోవాలండి. పాత్ర కూడా అడుగు మందంగా ఉండాలి, లేకపోతే ఇది తొందరగా మాడిపోతుంది. మనం kalakand ప్రిపేర్ చేసినా కానీ మాడు వాసన అయితే వస్తుంది. కాబట్టి ఇలా వెడల్పు అడుగు మందం ఉన్న పాత్రనే మీరు తీసుకోవాలి. పాలు చక్కగా మరిగిపోతున్నాయండి. దానిపైన ఇదిగో చూడండి, ఇలా మీగడ కడుతుంది. ఇది మీగడ కూడా అంచులకు అంటుకుంటుంది. అది కూడా మనం ఇలా స్క్రేప్ చేయాలి. స్క్రేప్ చేస్తూ దీన్ని ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇలా స్క్రేప్ చేయకపోతే అది మాడిపోతుంది. అందుకని ఈ ఎడ్జెస్ని ఇలా అంటిన ఈ మీగడని ఇలా సరి చేసుకుంటూ లోపలికి వేసుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. ఈ పాలు అయితే చిక్కగా తయారయ్యాయి. ఇది ఒక హాఫ్ క్వాంటిటీకి అయితే మరిగిందండి. ఒక హాఫ్ క్వాంటిటీకి ఇది వచ్చిన తర్వాత నేను నిమ్మరసాన్ని వేసుకుంటున్నాను. ఒక స్పూన్ నిమ్మరసాన్ని ఒక స్పూన్ వాటర్తో డైల్యూట్ చేసి ఇది వేసుకుంటున్నాను. ఈ నిమ్మరసం వేసుకొని మొత్తం కలిసే వరకు దీన్ని ఇలా కలుపుకోవాలి. నిమ్మరసం వేయటం వల్ల ఈ పాలు విరిగిపోయి మనకి కోవాలాగా పూస పూసగా అవుతుంది, మనకి స్వీట్ షాప్లో దొరికేలాగా. అందుకని ఒక హాఫ్ క్వాంటిటీకి ఇవి రెడ్యూస్ అయిన తర్వాత మాత్రమే నిమ్మరసం వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా కానీ ఈ ఎడ్జెస్ని ఇలా కలుపుకుంటూ లోపలికి ఈ మీగడను వేసుకుంటూ దీన్ని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మనం వేసుకున్న నిమ్మరసానికి ఇప్పుడిప్పుడే పాలు అనేది విరుగుతున్నాయి. విరిగి ఇది దగ్గర పడుతుంది. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత దీనిలో నేను షుగర్ యాడ్ చేస్తాను. ఈ మిశ్రమం చక్కగా దగ్గర పడిపోయిందండి. పాలు కూడా విరిగిపోతున్నాయి. ఇట్లా బాగా దగ్గర పడిన టైంలో ఇందులోకి నేను షుగర్ వేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ని ఎంత తీసుకుంటే దానిలో సగం షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ వేసుకొని దీన్ని అంతటిని ఇలా కలిసే వరకు చక్కగా కలుపుకుంటున్నాను.
మనం ఏమాత్రం తిప్పకపోయినా కానీ ఇలా గరిటెతో అది అడుగంటిపోతుంది, టేస్ట్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. బుడగలు వస్తున్నాయి చూసారా? ఈ బుడగలు రావడం అనేది ఆగిపోయి ఈ మిశ్రమం చక్కగా చిక్కగా దగ్గర పడుతుందండి. అప్పుడు మనకి kalakand రెడీ అయినట్టు. ఈ మిశ్రమం బాగా దగ్గర పడిందండి. ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్లు నెయ్యిని ఇందులో వేసుకుంటున్నాను. నెయ్యిని కూడా వేసుకొని దీన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూసారా, దీని లుక్ చాలా చూడటానికే యమ్మీగా ఉందండి. టేస్ట్ కూడా అంతే బాగుంది. మేము ఆల్రెడీ మధ్యలోనే టేస్ట్ చూసేసాము, చాలా యమ్మీగా ఉంది. ఇది బాగా దగ్గర పడిన తర్వాత దీన్ని నెయ్యి రాసిన ప్లేట్లో వేసుకొని చల్లబడిన తర్వాత దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన kalakand మిల్క్ పౌడర్తో రెడీ అయిపోయిందండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, పూస పూసగా kalakand అయితే రెడీ అయిపోయింది. మాకైతే నోరూరిపోతుంది. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకొక రెండు నిమిషాల పాటు దీన్ని ఇలా వేయించుకొని తర్వాత నెయ్యి రాసిన ప్లేట్లోకి దీన్ని తీసుకొని గార్నిష్ చేసేసుకోవడమే. ఇప్పుడు నేను దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. తర్వాత ఒక పింగాణి ప్లేట్ తీసుకున్నానండి. పింగాణి ప్లేట్కి ఇలా నెయ్యి రాసుకోవాలి. కలాకండ్ని వేడివేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. స్టీల్ కానీ పింగాణి ప్లేట్ కానీ యూజ్ చేయాలి, ప్లాస్టిక్ అస్సలు యూజ్ చేయకూడదు. ఇప్పుడు ఈ నెయ్యి రాసిన ప్లేట్లోకి నేను kalakand వేసుకొని దీన్ని పైన బాదం పలుకులతో గార్నిష్ చేస్తాను. ఇప్పుడు ఈ కలాకండ్ని ఈ ప్లేట్లో ఈవెన్గా వేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. కలాకండ్ని ఇలా ఈవెన్గా సర్దుకున్నానండి. తర్వాత దీని మీద బాదం పలుకులతో గార్నిష్ చేసుకుంటున్నాను.
బాదం పలుకులతో ఇలా గార్నిష్ చేశానండి. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ కలాకండ్ని పూర్తిగా చల్లారక ముందే ఇలా ముక్కలుగా చేసుకోవాలండి. నోరూరించే kalakand రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం tasty tasty kalakand sweet shop టేస్ట్లో మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching friends. Take care. Bye.